జగన్ రాజకీయంగా ఫెయిల్ అవడానికి రాజశేఖర్ రెడ్డి గారు కారణమా కాదా అంటే గ్యారంటీగా రాజశేఖర్ రెడ్డి గారు ఇదేంద్రా ఇది అని అనుకుంటున్నారా? ఎందుకంటే రాజశేఖర్ రెడ్డి గారి వారసుడిగా ఆయన రాజకీయాల్లోకి వచ్చాడు కాబట్టి ఈయన్ని చాలా వరకు ఎవరినైనా సరే వాళ్ళ తండ్రి వారసుడు అంటే ఆయన మాదిరే ఉంటాడు, ఆయన మాదిరే ప్రవర్తిస్తాడు, ఆయన మాదిరే అన్నీ చేస్తాడని చెప్పని అందరూ అనుకుంటారు. అందువల్ల ఈయన ఆ మాదిరి లేని దానివల్ల ప్రజలు ఏమని చెప్పారు, ఓట్లు వేయకుండా పోయినారు. ఫస్ట్ టైము అంత గాల్లో ఆయన చచ్చిపోయి ఎంతో సానుభూతిని రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు కూడా రాష్ట్రం విడిపోయిన దానివల్ల బాధల్లో వాళ్ళు తెలుగుదేశానికి వేశారు. ఆ టైంలో కూడా ఈయన పెద్దవారిని గౌరవించడని, చాలామందిని పలకరీయడని చాలా టాక్ వచ్చింది. దాన్ని కూడా ఒక మైనస్ అయింది అప్పుడు ఈయనకి. తర్వాత చంద్రబాబు నాయుడు గారు రుణమాఫీ పథకం, తర్వాత వచ్చి అనేక రకాల విలేజ్ కమిటీలు అవన్నీ వేసిన దానివల్ల వాళ్ళందరూ సరిగ్గా చేయని దానివల్ల ఈయన బాగా చేయడం లేదు, రాజధాని కూడా పెట్టి బాగా డెవలప్ చేయకుండా ఉండిన దానివల్ల అప్పుడు మళ్ళీ జగన్ గారు పాదయాత్ర చేసి అనేక రకాలుగా ప్రజల దగ్గరికి పోయి అన్నీ పోయిన దానివల్ల ఒక ఛాన్స్ ఇమ్మని దానివల్ల ఈయనకి మంచి మెజారిటీ ఇచ్చారు జనాలు. అందరికన్నా ఎవరు తెలుగు అల్లోళ్ళు రాజకీయ నాయకుల కన్నా అంటే జనాలే తెలుగు అల్లోళ్ళు, వాళ్ళకి తెలుసు ఎవరికి ఓటేయాలా ఎప్పుడు ఓటేయాలని. తర్వాత ఈయన గెలిచిన తర్వాత ఈయన ప్రజల దగ్గరికి పోకుండా దూరంగా ఉండి నాయకుల్ని కలుసుకోకుండా, ఆయన పార్టీని పటిష్టం చేసుకోకుండా, ఆయన పార్టీని నాయకులకు సంబంధించి వాళ్ళకి ఏమీ సహాయం చేయకుండా, అంటే రాజశేఖర రెడ్డి గారు మెయిన్గా ఆయన నమ్ముకున్న వాళ్ళ కోసం ఆయన ఎంత దూరం అయినా పోయేది, ఆయన పదవి ఉన్నా లేకపోయినా పర్వాలేదు మనం నమ్ముకున్న వాళ్ళు బాగుండాలా అనే స్టైల్లో రాజశేఖర రెడ్డి గారు పోయేది. తర్వాత ఏదైనా పార్టీ పనులు చేయిస్తే పార్టీ వాళ్ళ చేతనే చేయించేది. అలా కాకుండా విలేజ్ వాలంటీర్లను పెట్టుకొని, తర్వాత విలేజ్ సెక్రటరీని పెట్టుకొని ఇలా పార్టీ వాళ్ళందరినీ దూరంగా పెట్టేసి పార్టీ నాయకులకు ఎటువంటి విలువ లేదు, వాళ్ళకి సంపాదన కూడా లేదు. ఒక రకంగా చెప్పాలంటే వైన్ షాపులన్నీ గవర్నమెంట్ చేసేసారు, ఇసుక గవర్నమెంట్ చేశారు. అంటే ఈ పార్టీకి ఖర్చు పెట్టుకున్న వాళ్ళు ఇంతకుముందు ఫస్ట్ తెలుగుదేశం పీరియడ్లో ఎంతో బాధలు పడి అనేక రకాల కష్టాలకు వచ్చి నిలబడిన వాళ్ళందరికీ మొత్తం లాస్ అయిపోయి వాళ్ళే అప్పుల్లో పడిపోయి దెబ్బతినిపోయినారు. ఎలక్షన్ వచ్చేటప్పటికి ఇక్కడ ఖర్చు పెట్టేదానికి వాళ్ళ దగ్గర లేవు, మీ ఏరెవరు అవసరం లేదు, నన్ను చూస్తారు, వాలంటీర్లు డబ్బులు ఇస్తారు, వాళ్ళు ఓట్లు వేస్తారు అని చెప్పని పార్టీని పూర్తిగా విస్మరించాడు. అంటే రాజశేఖర రెడ్డి గారి స్టైల్కి ఈయన స్టైల్కి పూర్తిగా వ్యతిరేకత ఉంది అక్కడ చూస్తే మనకు. అంటే రాజశేఖర రెడ్డి గారు ముందు పార్టీ వాళ్ళ నాయకులను నమ్ముకున్న వాళ్ళని డెవలప్ చేయడం, వాళ్ళ కోసం నిలబడడం, ఎవరైనా సరే ప్రజలు వచ్చి కలుసుకునేదానికి కానీ నాయకులు వచ్చేదానికి కానీ ఆయనకు ఒక క్యాబిన్ ఉండేది, దానిలో అందరూ వచ్చి కలుసుకునేదానికి అవకాశం, చాలామంది నాయకులు మాట్లాడేదానికి, అలా అనేక రకాలుగా ఆయన ఆయన స్టైల్ వేరేగా ఉండేది, ఫంక్షనింగ్ స్టైలు. ఈయన కూడా అలాగే ఉంటారని నాయకులు భావించారు. కానీ ఈయన వేరే రకంగా జనాలను ఎవరిని కలుసుకోకుండా, నాయకుల్ని కనీసం ఎమ్మెల్యేని పెద్ద పెద్ద నాయకుల్ని కూడా కలుసుకోకుండా ఈయన లోపలనే ఉండి ఎవరిని కలుసుకుని దానివల్ల ఈయనకి అధికారులు ఇచ్చే ఫీడ్బ్యాకు, తర్వాత అక్కడ చుట్టుపక్కల క్వార్టరీ ఇచ్చే ఫీడ్బ్యాక్ తప్ప నాయకుల నుండి రియల్గా ఏమొస్తుంది, ఏం జరుగుతుంది ఇక్కడ వల్ల, దానివల్ల ఏం కార్యకర్తలు ఏం దెబ్బతింటున్నారు, పార్టీ ఎలా దెబ్బతింటుంది అనే విషయాలు ఆయనకి అసలు తెలియనే తెలీదు. పార్టీ బ్రహ్మాండంగా ఉంది, మొత్తం ప్రజలందరూ మన కోసమే ఎదురు చూస్తున్నారు, ఓట్లు వేద్దామని, పెన్షన్లు ఇచ్చిన వాళ్ళందరూ ఓట్లు వేస్తున్నారు, అందుకని ఎదురు వెయిట్ చేస్తున్నారు అని చెప్పి అని అనుకున్నాడు. తర్వాత చంద్రబాబు నాయుడు గారు రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు సమానంగా పోరాడినా కూడా శత్రుత్వం ఉండేది లేదు. ఈ టైంలో చంద్రబాబు నాయుడు గారు ఈయనతో అనదొక్కాడు, ఈయన ఆయన మీద పోవాలనుకున్నాడు, ఇద్దరికి ఎక్కువ శత్రుత్వం అయిపోయింది. దానివల్ల వాళ్ళు ప్రాణమైనా సరే వడ్డీ పోరాడదామని చెప్పని వాళ్ళు వాళ్ళు ఎక్కువ చంద్రబాబు నాయుడు గారిని జైల్లో పెట్టిన తర్వాత వాళ్ళ సామాజిక వర్గం సంబంధించి ప్రపంచం మొత్తం ఉన్న బిజినెస్ వాళ్ళందరూ వచ్చి పట్టుదలగా ఎంత ఖర్చైనా పెట్టి సరే ఆయన్ని గెలిపించాలా, ఈ జగన్ గారు ఇలా మా సామాజిక వర్గాన్ని ఇలా అనగదొక్కుతున్నాడు అనే ఉద్దేశంతో ఈ సామాజిక వర్గం ఫీలింగ్ వచ్చింది. దానివల్ల కూడా చాలా గట్టిగా వాళ్ళు చేశారు. తర్వాత పవన్ కళ్యాణ్ గారి సామాజిక వర్గం కూడా ఆయన ఏదో మూడు పెళ్ళిళ్ళని అట్టని ఇట్టని అవమానిస్తున్నారనే ఉద్దేశంతో వాళ్ళ సామాజిక వర్గం కూడా గట్టిగా చేసి, అంటే రెండు సామాజిక వర్గాలు తర్వాత బీజేపీకి సంబంధించిన వాళ్ళు అందరూ పట్టుదలగా వాళ్ళు ప్రయత్నం చేస్తుంటే జగన్ గారు మాత్రం వాలంటీర్లు ఉన్నారు, మాకు వాళ్ళు ఓట్లు ఇస్తారు, మాకు ఏ నాయకులు బలేదు, ఏ పార్టీ బలేదు, సొంత సామాజిక వర్గం వాళ్ళని కూడా ఒక్కటి కూడా వాళ్ళంతా అప్పులైపోయి దెబ్బతినిపోయి ఉంటే వాళ్ళకి ఎటువంటి విలువ దానివల్ల. అంటే అదే రాజశేఖర రెడ్డి గారు అంటే వాళ్ళందరినీ ముందు పార్టీ పార్టీ ఏంది, మన వాళ్ళు ఏంటి ఎట్టెట్టున్నారు, కార్యకర్తలు ఎట్టున్నారు, వాళ్ళ ఇబ్బందులు ఏంది, నాయకుల ఇబ్బందులు ఏంది అని ఆయన వ్యవహార శైలి ఆ మాదిరి వాళ్ళని కలుసుకొని మాట్లాడి పరిస్థితి ఏంది, గ్రౌండ్ లెవెల్ ఏంది, ప్రజలకి ఇంకా ఏం చేయాలా, మన నాయకులు ఏం చేయాలా అనేది ఉంటుంది. ఒక నాయకుడు అనేవాడు గ్రామ స్థాయిలో కానీ మండల స్థాయిలో కానీ ఉన్నప్పుడు వాళ్ళకి అనేక రకాల ఖర్చులు ఉంటాయి. ఒక్క ఓన్లీ పెన్షన్లు ఇస్తే సరిపోదు, వాళ్ళు ప్రజలకి అనేక రకాల వివాదాలు ఉంటాయి, అవి పరిష్కరించాలా, పోలీస్ స్టేషన్ పోవాలా, ఎంఆర్ఓ ఆఫీసులు పోవాలా, కొంత వేరే పరిష్కరించాల్సినటివి వాళ్ళకి పనులు ఖర్చులు ఎంతో ఉంటాయి. తర్వాత ఎలక్షన్ అప్పుడు కూడా వాళ్ళు పంచేదే కాకుండా వాళ్ళ సొంత ఖర్చులు కూడా వాళ్ళకి ఏమన్నా ఊర్లో బాగాలేకపోయినా ఎవరన్నా వచ్చి అడిగితే ఇవ్వాల్సి వస్తుంది, అనేక రకాలుగా పెట్టాల్సి వస్తుంది నాయకులు. అట్లా నాయకులందరూ అప్పులైపోయి దెబ్బతిని జగన్ గారిని గెలిపించాలని పట్టుదలగా ఐదు సంవత్సరాలు తెలుగుదేశంతో పోరాడి పట్టుదలగా చేసిన వాళ్ళందరికీ ఏమీ లేకుండా వాళ్ళకి ఎటువంటి సంపాదన లేదు, ఉన్న డబ్బులే ఖర్చు పెట్టుకొని దెబ్బతినిపోయేటట్టు చేసి, నాకు పార్టీ ఏం పర్వాలేదు, దెబ్బతిన్నా పర్వాలేదు, వాలంటీర్ల ద్వారా మాకు పెన్షన్లు ఇచ్చేస్తాం, పెన్షన్లు వేసేస్తాం అన్నారు. ఓకే, బాగానే ఉంది. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఏం చేశారు, పెన్షన్లు ఇంకొకరు అధికంగా ఇస్తా అన్నాడు. అప్పుడు అందరూ వాళ్ళకు ఓట్లు వేశారు. అంటే రాజశేఖర రెడ్డి గారికి జగన్ గారికి ఉన్న తేడా ఆయన గమనించడం వల్ల ఆయన ఓడి.